జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాఘాది పంచకాలలో మాఘమాసం యొక్క విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. ఈ మాఘాది పంచకములలో విశిష్టమైనటువంటి మాసం మాఘమాసం అతి విశిష్టమైనటువంటిది. మాఘమాసంలో ప్రాతకాలంలో చేసే స్నాన జప తపములు చాలా ఉత్తమమైనవి. ఈ మాసంలో స్నానం చేసేటప్పుడు దుఃఖ దరిద్ర నాశాయ శ్రీ విష్ణు తోషణాయ చ ప్రాతస్నానం కరోమ్యం మాఘ పాప వినాశనం సవిత్రేజ ప్రసవిత్రంచ పరంధామ జలయ మమ త్వత్తేజస పరభ్రష్టం పాపయాంతు సస్రద అని చదవాలి. సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ మాసాన్ని కుంభమాసం అని కూడా అంటారు. కొంతమంది ఈ నెల్లాళ్ళు ముల్లంగి దుంపను తినరు. ఈ మాసంలో నువ్వులను పంచదారను కలిపి తినాలట. నువ్వులను దానం ఇవ్వాలి. రాగి పాత్రలో గోధుమ రంగుగా ఉన్నటువంటి నువ్వులను పాత్రలతో సహా దానం ఇస్తే మంచిది. ఈ నెలలో మరణించిన వారికి అమృతత్వం సిద్ధిస్తుందట. మాఘశుద్ధ పంచమి శ్రీ పంచమి అంటారు. ఈ పంచమి నాడు సరస్వతీదేవి జన్మించింది. కావున ఈనాడు రతి మన్మధులను మల్లెపూలతో పూజిస్తారు. ఉత్తర భారతదేశంలో విష్ణుమూర్తిని సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. బ్రహ్మదేవుడు సృష్టి చేయగా చరాచర ప్రపంచ శ్మశాన నిశ్శబ్దంతో ఉందట. ఆవేదనతో తన కమండలంలోని నీటిని ప్రపంచంపై చిలకరించగా చెట్లుపై ఆ నీటి బిందువులు పడి ఒక ఓం శక్తి అనేటువంటిది ఉద్భవించుట, రెండు చేతులతో వీణను వాయిస్తూ మరో రెండు చేతులతో పుస్తకాన్ని మాలను ధరించి సమగ్ర రూపాన్ని దర్శనమిచ్చిందట. ఈ వాగీశ్వరి వీణావాదనం ద్వారా ప్రపంచంలో శబ్దతను ఉదాసీనత తొలగించి విద్యాబుద్ధులకు అధిష్టాన దేవతగా అయింది ఆ దేవి సరస్వతీదేవి. అందువలన అప్పటి నుండి శ్రీ పంచమి రోజున సరస్వతీదేవి పూజించడం జరుగుతుంది. ఇక మాఘశుద్ధ సప్తమి, ఇదే సూర్య సప్తమి, రథసప్తమి అని కూడా పిలువబడుతుంది. రథసప్తమి సూర్యగ్రహణం దినం వలె ఇది పరమ పవిత్రమైనది. ఈ రోజున అరుణోదయ కాలంలో ఏడు జిల్లేడు ఆకులను అందులో ఏడు రేగికాయలను ఉంచుకొని తలపై పెట్టుకుని స్నానం చేస్తూ ఏడు విధాలైన శాపాలను నశించేట నశిస్తాయట. స్నానానికి ముందు చెరుకుగడతో నీటిని కదిలిస్తారు. నమస్కార ప్రియో సూర్య అన్న ఆర్యవాక్య ప్రకారము కేవలం నమస్కారం చేతనే సూర్యుడు సంతృప్తి చెందుతాడని తెలుస్తుంది. ఈ రోజున చిక్కుడుకాయలతో రథం చేసి కొత్త బియ్యముతో పాయసాన్నాన్ని వండి చిక్కుడు ఆకులతో పెట్టి సూర్యునికి నివేదన చేయడం ఆచారం. సూర్యుడు తనను పూజించిన సత్రాజిత్తుకి ఈ రోజున శమంతకమణిని ప్రసాదించాడట. హనుమంతునికి వ్యాకరణ శాస్త్రాన్ని, యజువల్కునికి యజుర్వేదాన్ని బోధించాడు. ఆరోగ్య భాస్కరాదిచ్చేత్ అన్న వాక్యం ప్రకారము ఆరోగ్యం కొరకు ఆదిత్య హృదయం పారాయణ చేయాలి. రథసప్తమి నాటి స్నానం సప్త సప్త మహాసప్త ద్వీప వసుంధర కోటి జన్మార్జిత పాపం వినశ్యతి తత్వజ్ఞాన అన్నట్లు పాప విముక్తి కలిగిస్తుందట. భీష్మాష్టమి మాఘమానస్యాష్టమ్యాం శుక్లపక్షే చ పార్థివ్య ప్రజాపత్యే చ నక్షత్రే చ మధ్యే ప్రాప్తి దివాకరే. శోభకృతనామ సంవత్సరంలో మాఘమాసంలో శుక్లపక్షంలో రోహిణీ నక్షత్రం ఉన్న అష్టమి తిథి నాడు మధ్యాహ్నము సూర్యుడు నడినెత్తున ప్రకాశించి ఉండగా అభిజిత్ లగ్నంలో భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టుట స్వచ్ఛంద మరణం ఆయనకి వరం. ఆయనకు తర్పణాలను విడిచిపెట్టడం, నెలగంటు పెట్టినప్పటి నుంచి పెట్టిన గొబ్బెమ్మలను ఎండబెట్టి దాచి ఆ పిడకలతో పాయసాన్నాన్ని వండి నివేదన చేయడం ముఖ్యం. అష్టమి నాడే దైవ సాయుధ్యమైన పొందిన శ్రీకృష్ణుణ్ణి సమక్షంలోనే విష్ణు సహస్రనామాలతో ఆయనను కీర్తించు మోక్షం పొందుతాడు. కాబట్టి ఏకాదశిని ఆయన పేరుతో ఏర్పాటు చేయడం జరిగింది. దానినే భీష్మ ఏకాదశి అని చెబుతారు. నాడు విశేష పూజలు చేయటం ఆనవాయితీ. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారము మహిమాన్వితులే. ఈ విధముగా మాఘమాసమంతా శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే. మాఘమాసమును అనగా మకర రాశిలో రవి ఉండే తరుణంలో నెల రోజులు నియమానుసారముగా మాఘస్నానం చేసే చాలు, వారి వారి కోరికలను తప్పక నెరవేరుస్తాయి అని పద్మపురాణంలో ఉత్తరాఖండంలో పేర్కొని చెప్పబడింది. మాఘస్నానాయ వరారుహే దుర్గతి వైవస్పశ్యతి తన్మసి పాతకం యత్తు మాఘస్నానం శోధయేత్. అగ్నిప్రవేశ దయాధికం మాఘస్నానం శోధయేత్ జీవితవోజ్యతే దుఃఖం మృతేన బహుళం సుఖం. ఏతస్మత్ కర్ణేన్ బ్రహ్మద్రే మాఘస్నానం విశిష్యతే. మాఘస్నానానికి ఒక ప్రత్యేకత ఉంది. చాలామంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం మాఘస్నానాలు వెనుక ఈ ప్రత్యేకత ప్రయోజనాలే. మాఘమాసం స్నానానికి ప్రసిద్ధి. మాఘస్నానం ఇహపరదాయకం. సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో స్నానము చేస్తే మహాపాతకాలు నశిస్తాయని కమలాకర భట్ట రచించినటువంటి నిర్ణయసింధులో చెప్పబడింది. బ్రహ్మచర్యం, గృహవాస్తు, వానప్రస్థ సన్యాసి ఆశ్రమాల వారు, అన్ని వర్ణముల వారు, వర్గముల వారు, ప్రాంతాల వారు ఈ మాఘస్నానం చేయవచ్చు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండే సమయంలో సూర్యోదయానికి ముందు వేడి నీటిలోనైనను ఇంట్లో స్నానము చేసిన వారు ఆరు సంవత్సరాల ఆగమర్షణ స్నాన ఫలం లభిస్తుంది. ఇంటిలో బావి నీటి స్నానాలను చేస్తూ పన్నెండు సంవత్సరాల పుణ్యస్నాన ఫలాన్ని తటాక స్నాన ద్విగుణము, నదీ స్నానం చతుర్గుణము, గంగా స్నానము సహస్రగుణము, గంగా యమున సంగమ త్రివేణి స్నానము నదీ శత గుణ ఫలాన్ని ఇస్తుందని శాస్త్రాలు వివరిస్తూ ఉన్నాయి. అయితే ఈ మాఘమాసంలో ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా యమునాది దివ్య తీర్థాలు స్మరించి స్నానము చేయాలి అని నిర్ణయసింధులో స్పష్టం చేసడం జరిగింది. దుఃఖ దరిద్రనాశాయ శ్రీ విష్ణు శోషణాయ చ ప్రాతస్నానం కరోమి మధ్యం మాఘే పాప వినాశనం మకరస్య రవ్యమాఘే గోవిందాచ్యుత మాధవ స్నానేన మేధవ యదోయుక్త ఫలౌదో భవ అనే శ్లోకాన్ని పఠిస్తూ స్నానం ఆరంభించాలి. ఈరోజు సమయాభావం వల్ల, అనారోగ్యం వల్ల చేయలేని వారు మాఘంలో పాడ్యమి విధియ తదియ తిథులలో స్నానము చేసి మళ్ళీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పౌర్ణమి తిథులు స్నానము చేయవచ్చు. ఉత్తరాయణ పుణ్యకాలంలో ప్రవేశించిన తర్వాత మాఘమాసం రావటంలో విశేషంగా చెప్పుకోవాలి. ఈ మాసంలో సూర్య ఆరాధన, శివోపాసన, విష్ణుర్చన వంటివి విశేష ఫలాన్ని ఇస్తూ ఉంటాయి. సర్వదేవతలు ప్రీతికరమైన మాసము మాఘమాసము. కార్తీక మాసము దీపానికి ప్రధానమైనట్లు మాఘమాసం స్నానానికి ముఖ్యము. సూర్యోదయానికి ముందే నదీ స్నానము ఉత్తమము. నది అందుబాటులో లేని వారు తటాకము గాని బావి గాని స్నానానికి మంచిది. ఇవేమీ అందుబాటు లేనప్పుడు పవిత్ర నదీ స్మరణతో గంగాచే యమునేచ అనే జలేస్మిన్ కురు అనేటువంటి యొక్క మంత్రముతో శ్లోకాలను చెప్పుకుంటూ స్నానము చేయాలి. మాఘ స్నానాలన్నిటిలోని త్రివేణి సంగమ స్నానము ఉన్నతమైన ఫలితాన్ని అందజేస్తూ ఉంటుంది. ధర్మశాస్త్ర ప్రవచనం.
ఉత్తర భారతదేశంలో ఈ నదీ స్నానానికి విశేష ఆదరణ ఉంది. మాఘ పూర్ణిమ నాడు అశేష జనమోహిని త్రివేణి సంగమంలో గంగా నదిలో పవిత్ర స్నానాలు చేస్తూ ఉంటారు. దక్షిణ భారతదేశంలో కృష్ణ, గోదావరి, కావేరి నదులలో స్నానమాచరిస్తారు. స్నానమాచరించే సమయంలో శివకేశవాది దేవతా స్మరణ, గంగా, యమునాది, సరస్వతి, గోదావరి వంటి పుణ్యనదులలో స్మరణ చేయాలి. అదేవిధముగా ఈ మాసంలో దానము, జపము విశేషంగా చేస్తే ఎంతో మంచిది. పవిత్రమైనటువంటి విశేషమైన మాఘస్నానాన్ని సద్వినియోగం చేసుకుని పుణ్యఫలాన్ని పొందడానికి అందరూ ముందు ఉండాలి. ఈ స్నానం ఆధ్యాత్మికతగా పునాదులను వేస్తూ ఉంటుంది. ఈ మాఘమాసంలో పుణ్యమైన మాఘస్నానమే కాకుండా ఇంకా ఎన్నో పుణ్యదినాలున్నాయి. డుండి గణపతి పూజ, శ్రీపంచమి, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, రథసప్తమి ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. ఏ మాసంలో వచ్చే విశేషాలు దినాల్లో ఆచరిస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మికత, పుణ్యఫలం లభిస్తాయని ఋషులు ఆదేశించారు. కలియుగంలో కనీసం ప్రజలు వారు శక్తివంచన లేకుండా కొన్ని ధార్మిక ఆధ్యాత్మిక నియమాలను పాటిస్తే జీవితాంతం ఆనందంగా గడపవచ్చు. ఇది ఈ రోజు యొక్క మాఘమాస విశిష్టత గురించి తెలుసుకున్నా కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.